అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty. కొన్ని గంటల ప్రయాణం తర్వాత కార్ పార్కింగ్ ఏరియాలో ఆగింది. అతని భుజం మీద నిద్రపోతున్న వైషుని చూశాడు రిషి. క్యూట్గా కనిపిస్తుంటే ఆమెను కదపాలనిపించలేదు. ఇక అలాగే అపురూపంగా చూసుకుంటున్నాడు. లైఫ్ లాంగ్ ఆమెను చూస్తా బ్రతకొచ్చు అనిపించింది ఆ క్షణం. ఇక వెనక హారన్ సౌండ్కి చిన్నగా కదిలింది. షార్పుగా చూశాడు రోహిత్ని. కానీ కార్లో నుండి అతనికి కనిపించట్లేదు అతడి చూపులు. పదే పదే అలా హారన్ సౌండ్ వినబడుతుంటే దెబ్బకు లేచి కూర్చుంది వైషు. ఆమె అలా లేవగానే బాబుకి యాంగర్ పీక్స్కుపోయి నీ అయ్యా అనుకుంటూ కార్ డోర్ని కాలితో ఒక తన్ను తన్ని రోహిత్ కారు ముందుకు వెళ్ళాడు. కోపంగా వచ్చిన రిషిని చూసి కంగారుగా ఏమైందిరా అన్నాడు. కార్ డోర్ ఓపెన్ చేసి ఫోర్సుగా కాలర్ పట్టి బయటకు లాగాడు రోహిత్ని. ఏం జరిగిందో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్నాడు. అతడి చెంపపై పెడైల్న పీకాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి తుల్లిపడ్డాడు రోహిత్. ఇక అసలేమైందిరా, వాడిని ఎందుకలా కొడుతున్నావు అంటూ దిగాడు గగన్. బాబుగారి కోపాన్ని లైవ్లో చూస్తున్న పూజ, దాత్రి బిక్క చచ్చిపోయారు. ఇక భయంగా కారు దిగి అలాగే చూస్తూ ఉండిపోయారు. వాళ్ళని చూసి కాస్త కంట్రోల్ చేసుకున్నాడు కోపాన్ని రిషి. కాస్త కూడా ఆగట్లేదా? హారన్ ఎందుకు కొడుతున్నావు బే? నా బేబీ నిద్రపోతుంటే నీ హారన్ సౌండ్తో లేచి కూర్చుంది అన్నాడు కోపంగా. ఓరిని, దీనికే ఇంత కోపడాలా అని ఆశ్చర్యపోయారు. ఇంకా తెలియకుండా ఏదైనా తప్పు చేశాడో అని భయపడ్డారు. వైషు కారు దిగి అన్యాయంగా అతన్ని ఎందుకు కొట్టావు అనింది. ఆమెను అలాగే చూసి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు చూసింది పాప ఎదురుగా రిసార్ట్, చుట్టూ సముద్రం, లైటింగ్స్ వెలుగులో కలకలలాడుతూ ప్రకాశవంతంగా ఆ రిసార్ట్ మెరుస్తుంటే అసలు ఇది భూమియా లేక స్వర్గమా అన్న ఫీలింగ్ ఆమెలో. చూస్తున్న దాత్రి పూజ పరిస్థితి కూడా అలాగే ఉంది. దాత్రిని పూజని రోహిత్ గగన్ కదిపి ముందుకు నడుస్తుంటే వైషు చెయ్యి పట్టుకుంది దాత్రి. ఇక అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది వైషు. తనని తీసుకొని అక్కడి నుండి లోపలికి వెళ్ళారు. బయట ఎంత కలర్ఫుల్గా ఉందో లోపల కూడా అంత అందంగా ఉంది రిసార్ట్. ఫస్ట్ టైం చూస్తున్న వైషు, దాత్రి, పూజ తెరిచిన నోరు మూయట్లేదు. కళ్ళు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ వాళ్ళ వెంట నడుస్తున్నారు. హలో, తెరిచింది చాలు కానీ కాస్త మూస్తావా, దోమలు దూరుతాయి అన్నాడు రోహిత్ దాత్రిని చూసి. అతని మాటలకి చిర్రున చూసి రేయ్ నీకేంట్రా నొప్పి అంది. చూడలేక చస్తున్నా అందుకే ముయ్యమని చెప్పింది. రేయ్ నిన్ను అంటూ చెయ్యెత్తింది. ఏయ్ ఆపవే అంది పూజ. వీళ్ళేంటి ఇలా కొట్టుకుంటున్నారు అని వెర్రిమొహం వేసుకొని చూస్తూ ఉంది వైషు. మీరు కొట్టుకునే అంత క్లోజ్ ఎప్పుడయ్యారే అనింది. క్లోజా పాడా, వీడు మమ్మల్ని కార్లో కూర్చోబెట్టుకున్నప్పటి నుండి ఇలాగే నాతో గొడవ పడుతున్నాడు. నువ్వేమైనా తక్కువ? అతనికంటే ఎక్కువ కయ్యానికి కాలు దువ్వుతున్నావు అంది పూజ.
అది అలా గడ్డి పెట్టండి అన్నాడు రోహిత్. రేయ్ గడ్డి గిడ్డి అన్నావంటే గూబ గుయ్యమంటుంది అంటూ పిడికిలు బిగించింది. చూసారా, కాస్తైనా ఆడపిల్ల లక్షణాలు కనిపిస్తున్నాయా ఈవిడ గారికి? అబ్బాయిని కూడా చూడకుండా ఎలా నోరు వేసుకొని మీద పడిపోతుందో చూడండి. ఇంకేమైనా అంటే కొట్టడానికి చెయ్యి కూడా ఎత్తుతుంది. నువ్వు చేస్తున్న ఓవర్ యాక్షన్కి చెయ్యి కాదురా కాలు కూడా లేస్తుంది అనింది దాత్రి. దాత్రి అంటూ అరిచింది వైషు. ఏంటే ఊరుకుంటున్నాడు కదా అని ఎక్కువ వాగుతున్నావు? ఇంట్లో అమ్మా నాన్న ఇలాగే నేర్పించారా? పద్ధతి తప్పి అలా మాట్లాడుతున్నావు? ఇంకోసారి నీ నోరు లేచిందనుకో నేనే నీకు వాత పెడతా అనింది కోపంగా వైషు. నోరు మెదపలేదు దాత్రి. ఇక వాళ్ళ రూమ్స్ రావడంతో దాత్రి, పూజ, వైషు ముగ్గురు ఒక రూమ్కి వెళ్తే రోహిత్, గగన్, రిషి ముగ్గురు ఇంకో రూమ్కి వెళ్ళారు. రేయ్ మీరేంట్రా ఇక్కడ? నా పిల్లేది అన్నాడు రిషి. నీ పిల్ల ఇక్కడెందుకుంటుందిరా, లేడీస్ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరిద్దరు నాతో పాటు ఉంటారా అన్నాడు విసుగ్గా. అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచావురా? నా బేబీ కోసం బే. అయితే మేం వేరే రూమ్కి వెళ్ళిపోతాం, నువ్వు నీ బేబీ ఇద్దరే ఉండండి అంటూ వెళ్తుంటే రేయ్ నేను వెళ్ళమనగానే వెళ్ళిపోతారా అన్నాడు. వెనక్కి తిరిగి నువ్వే వెళ్ళమన్నావు కదరా అన్నారిద్దరు. దగ్గరికి వచ్చి ఇద్దరిని హత్తుకుంటూ ఇక్కడే ఉండండి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక్కడ వైషు, దాత్రి, పూజ ముగ్గురు అంతసేపు జర్నీ చేసేసరికి అలసిపోయినట్లు అయ్యి బెడ్ మీద వాలారు. ఇక ఒళ్ళంతా చికాకుగా అనిపిస్తుంటే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది వైషు. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి నైట్ నైన్ అవుతుంటే రిసార్ట్ అవుట్ సైడ్ క్యాండిల్తో డెకరేట్ చేసిన టేబుల్ దగ్గర వైషు ఎదురుగా రిషి, ఇంకో టేబుల్ దగ్గర దాత్రి, పూజ, గగన్, రోహిత్ నలుగురు మాట్లాడుకుంటూ ఉన్నారు. గగన్ చూపులు పూజ మీద నిలిచిపోతే ఆమెకు ఇబ్బందిగా ఫీల్ అవుతూ తల పక్కకు తిప్పింది. దాత్రి రోహిత్ని చూడలేక మూతి తిప్పేసుకుంది. ఏమైంది పాప, మూతేంటి అలా వంకరగా పోయింది? రేయ్ నేను నీ జోలికి రావట్లేదు, నువ్వు నా జోలికి రాకుండా ఉంటే మంచిది, లేకపోతే నా నోరు అసలే మంచిది కాదు. నీ నోరు మంచిది కాదని నాకు ఎప్పుడో తెలుసు, కానీ ఏం తింటావో చెప్పు, ఆర్డర్ ఇస్తాను. నువ్వేంటిచ్చేది, నాకు ఆర్డర్ ఇవ్వడం రాదా? పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఇటివ్వు అంటూ మెనూ బుక్ తీసుకుంది. లేదు లేదు, రోహిత్ చేతిలో నుండి లాక్కుంది. ఇక ఆమెకు అందులో ఏం అర్థం కావట్లేదు, ఏం ఆర్డర్ ఇవ్వాలో కూడా తెలియట్లేదు. కొత్త కొత్త రెసిపీస్ ఉన్నాయి అందులో, ఎప్పుడు చూడనివి. బాబోయ్, ఏదో పెద్ద బిల్డప్గా వాడి చేతిలో నుండి లాక్కున్నాను, ఇప్పుడు ఏది నాకు తెలిసి చావడం లేదే, ఏం చేయాలి తెలియట్లేదు అని చెబితే వాడి ముందు పరువు పోతుంది, ఏదో ఒకటి ఆర్డర్ ఇస్తే పోలా అంటూ ఒక రెండు మూడు వెరైటీస్ ఆర్డర్ చేసింది. ఇక ఎవరికి ఇష్టమైనవి వారు ఆర్డర్ చేశారు.
బేరర్ వచ్చి ఆర్డర్ చేసిన ఫుడ్ వాళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోయాడు. దాత్రి ముందు పెట్టిన ప్లేట్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఏంటి పాప, ఆర్డర్ ఇచ్చావుగా తిను అంటూ కళ్ళెగరేశాడు రోహిత్. పాయ సూప్, ఇంకోటి Italian food, chicken pasta, non veg pizza. అందులో పిజ్జా అని మాత్రమే ఉంది, పక్కన నాన్ వెజ్ అని ఉండడం చూసుకోలేదు. పాయ సూప్ అంటే ఏదో స్వీట్ అనుకుంది. పూర్ దాత్రి. ఇటాలియన్ ఫుడ్ అని ఉండడంతో చూడ్డానికి అందంగా కనిపించగానే పాస్తా ఆర్డర్ ఇచ్చింది. అందులో చికెన్ ఉంటుందని తెలీదు పాపం. వాటిని చూసిన దాత్రి ఏడుపు మొహం పెట్టింది. ఓయాక్, నాకొద్దు అని పక్కకు నెట్టింది. అలాంటప్పుడు ఏదో తెలిసినట్లు పెద్ద ఆర్డర్ ఇచ్చావు ఇందుకేనా అని వేలాకోలంగా అంటుంటే రోహిత్ని కొరకొర చూస్తూ నాకు ఈ డిన్నర్ వద్దు, ఏమీ వద్దు అంటూ అక్క నుండి వెళ్ళిపోయింది దాత్రి. ఇక్కడ మన పాప బాబు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. కాస్త దూరంగా సముద్రం. టేబుల్పై చేతులు ఆంచి గడ్డం కింద చేతులు పెట్టుకొని సముద్రాన్ని చూస్తూ ఉండిపోయింది వైషు. ఆమె సముద్రాన్ని తిలకిస్తుంటే బాబు మన పాపని చూస్తూ ఉండిపోయాడు. చూస్తున్నాడని తెలుస్తోంది కానీ అతని వైపు చూడట్లేదు వైషు. కానీ అతని చూపులు ఆమెకు తగులుతుంటే ఎలాగో అనిపించింది. టేబుల్పై ఉన్న మెనూ బుక్ని తీసి అడ్డం పెట్టుకుంది. క్రేజీ వైషు, ఈ పేపర్ నాకు అడ్డమా చెప్పు అంటూ దాన్ని తీసి పక్కన పెట్టాడు. నువ్వు అలా చూడకు, నాకు ఎలాగో అనిపిస్తుంది. మరి ఎదురుగా ఉన్న వెన్నెలని చూడకుండా ఎలా ఉండగలను చెప్పు? నిన్ను తప్ప ఈ ప్రపంచాన్ని చూడాలనిపించట్లేదు బేబీ అన్నాడు. అతని మాటలకి తల తిప్పి అతన్ని చూసింది. ఏమైందని కళ్ళెగరేశాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపింది. నిజం చెప్పు, నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవా నీకు? లేవు అంది కఠినంగా. లేకపోతే వచ్చేలా నేను చేసుకుంటాను బేబీ అన్నాడు. చూద్దాం అని సవాల్ విసిరింది. ఇక ఇద్దరికి ఫుడ్ ఆర్డర్ పెట్టాడు రిషినే. వైషు ఏం మాట్లాడలేదు. కాసేపటికి ఫుడ్ రావడంతో అన్నీ సర్వ్ చేసి వెళ్ళిపోయాడు బేరర్. అన్ని వెజ్ డిషెస్ మాత్రమే ఉన్నాయి. నువ్వు నాన్ వెజ్ తినవా అన్నాడు. తిననని మొన్నే చెప్పానుగా. అదే ఎందుకు? మేము బ్రాహ్మిన్స్, సో దాన్ని తినడం పక్కన పెడితే చూడను కూడా చూడం అంది. నన్ను పెళ్లి చేసుకున్నాక తినాల్సి వస్తే ఏం చేస్తావు అన్నాడు. నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పలేదుగా. చెప్పేలా నేను చేసుకుంటాను, కానీ చేసుకుంటే ఏం చేస్తావో చెప్పు. నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు. ఇంకా పెళ్ళైన తర్వాత నాన్ వెజ్ తింటానని ఎలా అనుకుంటున్నావు? అయితే తినవనమాట అన్నాడు బటర్ నాన్ పన్నీర్లో డిప్ చేసి వైషు నోటి దగ్గర పెడుతూ. ముందున్న ఫుడ్ని రిషిని అలాగే చూస్తూ ఉంది. తిను అంటూ సైగ చేశాడు కళ్ళతో. నాకు చేతులున్నాయి, నేను తింటాను అంది. నీకు చేతులు కాళ్ళు బుర్ర కూడా ఉందని తెలుసు, కానీ ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకుండా తిను వైషు అన్నాడు. చిన్నగా చెప్పిన గంభీరంగా వచ్చింది అతని వాయిస్. ఇక తప్పక నోరు తెరిచింది. ప్రతి దానికి బెదిరించి ఇలా నీ పనులు చేయించుకుంటే ఏమనిపించట్లేదా అనింది నోటి నిండా రోటీ పెట్టుకొని. ఎందుకు అనిపించాలి? నాకు నచ్చింది నేను చేస్తున్నాను, నీకు నచ్చకపోతే that's your problem అన్నాడు. ఆ మాటకి మూతి బిగించి చూస్తూ ఉంది. అసలు నా ఫ్యామిలీ ఏంటో, నా పద్ధతులేంటో, మా ఆచార వ్యవహారాలేంటో వన్ పర్సెంట్ కూడా నీకు తెలీదు. నేను ఇలా నీతో తిరుగుతున్నానని మా నాన్నగారికి తెలిసిందనుకో, ఊరు మొత్తం మా ఫ్యామిలీని వెలేస్తుంది. ఆ విషయం నీకు తెలుసా? చెడిపోయి వచ్చిన ఆడది అని నింద వేస్తుంది మా ఊరి జనం. కొంచెమైనా అర్థమవుతుందా? అసలు నా గురించి ఏం తెలుసని ఇలా నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు అని ఆవేశంగా చెబుతుంటే గొంతుకి అడ్డం పడింది రోటీ. ఆమె తల మీద తడుతూ వాటర్ తాగిస్తూ, అంటే నీ కులమేంటి, నీ గోత్రమేంటి, నీ ఆచార వ్యవహారాలేంటి, నీ నాన్న సంపాదించిన ఆస్తి ఎంత, నీకు ఏమేమి అలవాట్లున్నాయి, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు నిన్ను ఇష్టపడాలా? లిజన్ వైషు, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. నీ వెనక ఉన్న చెత్తంతా నాకు అవసరం లేదు. మీ నాన్న, మీ అమ్మ, మీ ఊరు I don't care అంటున్న రిషి మాటలకి విసుగ్గా చూస్తూ, బట్ నాకు అవసరం, నాకు నా వాళ్ళు మాత్రమే ముఖ్యం. ముక్కు మొహం తెలియని వాడు కాదు. అయినా నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలోయ్? ఒక్క రీజన్ చెప్పు అంటున్న రిషి బీపీ సర్రున పెరిగింది. చిటికేస్తూ, ఎందుకు చేసుకోకూడదు? ఒక్క రీజన్ చెప్పు. అయినా చెబుతున్నానుగా, అవన్నీ నాకు అనవసరం. నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. Only you, you are mine. నీ ప్రతి అణువు నాకు మాత్రమే సొంతం, not another one. I'm already told you. నీ బుర్రలో ఆలోచనలు కూడా నా గురించే అయ్యుండాలని ఎప్పుడో చెప్పాను. నువ్వు పదే పదే మీ నాన్న, మీ ఊరు అని మాట్లాడుతుంటే నాకు మామూలుగా కాలట్లేదు. ఇంకోసారి ఇలా మాట్లాడి ఇప్పుడు నా టెంపర్ రేస్ చేస్తే అస్సలు ఊరుకోను వైషు. ఏం చేస్తావ్ అంది రోషంగా. ఆమెను అలాగే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఇలా రా అన్నాడు. ఏంటి అన్నట్లు వియర్డ్గా చూస్తోంది. కమ్ here అని బేస్గా పిలిచాడు. అక్కడి నుండి లేచి రిషి పక్కన నిలబడింది. క్షణంలో ఆమెను అతనికి ఎదురుగా టేబుల్పై కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకొని, ఎందుకే ఇలా వాదించి నా బుర్ర బాయిల్ చేస్తావు? నువ్వు అనుకున్నట్లే జరుగుతుందనుకుందాం కాసేపు. ఇక నాతో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండు అన్నాడు.
అదేంటి ప్లేట్ మార్చేశాడు, ఇది కలయా నిజమా అన్నట్లు ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎక్కువ థింక్ చేయకు బాబా, నీ థింకింగ్కి నేను అందను కానీ అని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమె పొట్టకు అతడి తలను ఆంచుతుంటే మెత్తగా తగులుతుంది. ఇదేంటి ఇంత స్మూత్గా ఉంది? ఓయ్ ఏం చేస్తున్నావు, దూరం జరుగు అని కంగారుగా జరుగుతుంటే, కాసేపు సైలెంట్గా ఉండవే, అరవకు అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు వైషు. నిజంగా ఆమెకు తెలియకుండానే ఎవరో తెలియని అన్నౌన్ పర్సన్ అతని సొంత ప్రాపర్టీ లాగా ముట్టుకుంటున్నాడు. అతడికి నచ్చినట్లు మాట్లాడుతున్నాడు. కానీ నేనేం చేయలేకపోతున్నాను. అసలు ఏం జరుగుతుంది అని ఆలోచనలతో తనకి తెలియకుండానే అతని జుట్టు లోపలికి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ ఉంది. దీనికోసమే కదా మన బాబు వెయిట్ చేస్తుంది. ఆమె సాన్నిహిత్యం అతనికి లైఫ్ లాంగ్ కావాలనిపించింది ఆ క్షణం. అప్పుడు బలంగా కోరుకున్నాడు, ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆమెని వదిలిపెట్టకూడదు అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.